నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులోని శ్రీ దామోదరం సంజీవయ్య థర్మల్ విద్యుత్ కేంద్రం ఎదుట కార్మికులు అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు. ఈహెచ్పి, సిహెచ్పి, ఈసీసీఎస్ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులను మ్యాన్ పవర్ కార్మికులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఇదే డిమాండ్పై జెన్కో కార్మికులు చేస్తున్న ఆందోళన నేటితో ముప్పైవ రోజుకు చేరుకుంది. రోజుకొక తీరుగా నిరసన తెలుపుతున్న కార్మికులు అర్ధనగ్నంగా నిలబడి యాజమాన్యం తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో United Electricity Contract Workers Association ప్రధాన కార్యదర్శి గోడా భాస్కర్, యూనియన్ నాయకులు నక్కా శ్యాంప్రసాద్, శివ, భాస్కర్, వెంకటేశ్వర్లు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ. చాలే మేనేజ్మెంట్ ముందు వైఖరి నశించాలి మేనేజ్మెంట్.
యాజమాన్యం వైఖరి, యాజమాన్యం వైఖరి, తాడుపాటి విధానాన్ని రద్దు చేయాలి.
కార్మికులకి మధ్య తాడుపాటి విధానాన్ని, యాజమాన్యానికి కార్మికులకి మధ్య తాడుపాటి
వెంటనే మ్యాన్ పవర్ చేయాలి. ఏహెచ్పి సిహెచ్పి సెస్లో పనిచేస్తున్న కార్మికులు వెంటనే మ్యాన్ పవర్ గా గుర్తించాలి. ఏహెచ్పి కార్మికుల ఐక్యత.
ఏహెచ్పి, సిహెచ్పి, ఈసీఎస్ లో పనిచేస్తున్న కార్మికులు వెంటనే
కాంట్రాక్ట్ కార్మికులుగా గుర్తించాలి. ఏహెచ్పి సిహెచ్పి సెస్లో పనిచేస్తున్న కార్మికులు.
నిరకరం నిరంకుశ వైఖరి. సిగ్గో సిగ్గో.
ఈరోజు ఏహెచ్పి, సిహెచ్పి అండ్ ఈసీఎస్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికుల కోసం ఏపీ జెన్కో మెయిన్ గేట్ దగ్గర దాదాపు పది పదిహేను రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. యాజమాన్యానికి కూడా లెటర్ లెటర్ ఇవ్వడం జరిగింది. నిరసన కార్యక్రమాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నాం. యాజమాన్యాన్ని అడిగేది ఏంటంటే ఏహెచ్పి, సిహెచ్పి అండ్ ఈసీఎస్లో పనిచేస్తున్న కార్మికుల్ని మిగతా కార్మికులుగా గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి యాజమాన్యానికి ఆ లొకేషన్లో పనిచేస్తున్న కార్మికుల్ని మ్యాన్ పవర్గా చేసేదానికి దేనికి వెనకాడుతున్నారో మాకైతే తెలియడంలా. మీ జోబీలు ఏమన్నా నింపుకునే దానికి ఏమన్నా వెనకాడుతున్నారో అర్థం కావడంలా, లేదా పొలిటికల్ పరంగా ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఈపు తడుతున్నారో అర్థం కావడంలా. ఎందుకు చేయ ఎందుకు వాళ్ళని మ్యాన్ పవర్ చేయడం లేదని చెప్పి ఈ రోజుకి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినా ఈ రోజుకి పట్టించుకోవడంలా. ఖచ్చితంగా యాజమాన్యానికి, ప్రభుత్వానికి ఖచ్చితంగా నిరసన నిరసన ద్వారా తర్వాత ఒకవేళ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మే చర్చలు కానీ పిలకపోతే ఇదే విధంగా కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో అతి తొందరలోనే సమ్మెకి వెళ్ళేదానికి ఈ మూడు లొకేషన్లో పనిచేస్తున్న కార్మికులు, మిగతా మ్యాన్ పవర్గా ఉండే కార్మికులు కూడా ఈ సమ్మెలోకి వెళ్ళిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం గుర్తించాలా? గుర్తించకుండా మీరు అదే వైఖరితో కొనసాగిస్తూ ఉంటే మీ జోబీలు నింపుకునేదానికి, రాజకీయ నాయకులు పాలకులను నింపుకునేదానికి ఆ లొకేషన్లో పనిచేస్తున్న కార్మికుల్ని వాళ్ళ కష్ట జీత వాళ్ళ కష్ట జీవితాన్ని నాశనం చేస్తూ మీరు మేనేజ్మెంట్ వ్యవహరిస్తూ ఉంది. ఈ రోజుకి మేము ఖండిస్తూనే ఉన్నాం. అయినా ఈ రోజుకి మీరు చర్చలు పిలవాలా? ఎందుకు పిలవడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. ఇప్పటికైనా ఉంచిపోయింది లేదు, చర్చలు పిలిచి మా న్యాయమైన డిమాండ్ కోసం మీరు మాకు సహకరించాలా? సహకరించకపోతే ఖచ్చితంగా దీన్ని ఉధృతంగా చేసి రాబోయే రోజుల్లో మీకు ప్రభుత్వానికి ఇద్దరికీ ఖచ్చితంగా ఈ మీ మొండి వైఖరితో మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని చెప్పి జేఏసీగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మేము ఈ నిరసన కార్యక్రమం ముప్పై రోజుకు చేరింది. అలాగే ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా మేము ఈ మధ్యకాలంలో మన సర్వేపల్లి శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని కానీ, అలాగే విద్యాశాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ను కానీ, అలాగే మన జెన్కో ఎండీ గారైనటువంటి శ్రీ చక్రధర్ బాబును కూడా కలవడం జరిగింది. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటిమైనటువంటి స్పందన కూడా ఈ మధ్యకాలంలో మాకు రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా మేము ఈ ముప్పై రోజులు నిరసన కార్యక్రమం చేస్తుంటే కనీసం యాజమాన్యం కూడా చీమ కుట్టినట్టు కూడా ఉంది. అదేవిధంగా ఈసీఎస్, సిహెచ్బి, ఏహెచ్పిలో పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి విధుల్లో కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు కంపెనీ లెక్కలో లేరని ఈ మధ్యకాలంలో మాకు తెలియడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ఏదైనా బోర్డు ద్వారా బెనిఫిట్స్ వచ్చినా కూడా ఈ ఏహెచ్బి, సిహెచ్బి, ఈసీఎస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా ఎలాంటి బెనిఫిట్లు రావని కూడా ఈ మధ్యకాలంలో మాకు తెలియడం జరిగింది. అదేవిధంగా ఈ మూడు మూడు లొకేషన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను ఖచ్చితంగా మ్యాన్ పవర్గా తీసుకోవాలని చెప్పి యాజమాన్యానికి మేము ఈ నిరసన కార్యక్రమంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మ్యా ఈ కార్మికుల్ని రాబోయే రోజుల్లో మ్యాన్ పవర్ కానీ తీసుకోకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి యూనియన్లు కలుపుకొని, అదేవిధంగా ఆ యూనియన్లకు సపోర్ట్గా ఉన్నటువంటి ప్రజా సంఘాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాన్ని చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.